హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈయన ఏదో ఊరెళ్ళారండి, బోగన్విలియా రెడ్ అండ్ వైట్ కొమ్మలు తీసుకొచ్చారనమాట. సరే ఎలాగో నాటుతున్నాను కదా అని చిన్న వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా ముందుగా మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి సాఫ్ ఫంగిసైడ్, ఇది కలిపి వాటర్లో వేసి జస్ట్ ఇది సాయిల్ మాత్రమేనండి. అంటే ప్రతి దాంట్లో నా సాయిల్లో కంపల్సరిగా కిచెన్ వేస్ట్ ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇదిగోండి బొగ్గులు కూడా వేస్తాను నేను, మీకు తెలుసు, చెప్పాను కదా నిన్న నేను షేర్ చేసిన వీడియోలో. మొక్కల కోసం నేను ఖచ్చితంగా మన గార్డెన్లో వచ్చిన వేస్టే నేను ఇవి ఈ పేర్లు ఏంటంటే మంచం ఒకటి మాది పాడైపోయిందండి. అలా అలా ఒక 2 ఇయర్స్ నుంచి పొయ్యిలో పెట్టగా పెట్టగా లాస్ట్కి అది మిగిలింది. ఒక చెక్క అక్కడ మిగిలితే అదిగోండి అట్లా అలా పెట్టి అట్లా సెట్ చేశాను అనమాట. చెప్పాను కదా గార్డెన్ మొత్తం సర్దుకుంటూ వస్తున్నానని. పిల్లులు బీభత్సంగా ఆడుతున్నాయి ఫ్రెండ్స్. మనకు తోటలో ఏ మొక్క పెడదామన్నా కూడా ఇంట్రెస్ట్ రావట్లా, పాడు చేసేస్తున్నాయి. నేను అందుకే ఏ మొక్కలు కొనుక్కు రావడం లేదు కూడా ఎక్కువ. సింపుల్గా నేను ఇందులో ఏమీ కలపట్లేదు ఫ్రెండ్స్. ఇట్లా పెట్టేసి దీని నిండా సాయిల్ వేసేస్తాను. అయితే ప్రజెంటు చీకటి పడిపోతుంది, నేను ఒక కొమ్మ పెట్టి చూపిస్తా, తర్వాత దీని నిండా సాయిల్ వేసేద్దాం. వేసేసి ఇదిగోండి సాఫ్ కొంచెం వాటర్లో వేస్తున్నాను. మనకి రూట్ బాండ్ అది ఏమీ రాకుండా, మొక్క కూడా కొమ్మకి ఏవి ఫంగస్ రాకోకుండాను బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ శీతాకాలం పొద్దు తొందరగా ఇదైపోతుంది. నేను దీని నిండా సాయిల్ వేసేసి వాటర్ వేస్తాను. ఇదిగోండి నిండా సాయిల్ వేసేసాను. వేసేసి సాఫ్ కలిపిన వాటరు పోసేస్తున్నాను అనమాట. పోసేసి నీటి ప్లేస్లో పెడతాను ఫ్రెండ్స్. అదే ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లా. మన వాళ్ళేమో గార్డెన్లో వాళ్ళకి ఆడుకుంటానికి ఇది ఒక ప్లేస్ అయిపోయింది. అయితే ఇక్కడ ఎండ ఎక్కువ రాదు.
ఇది ముందుకు జరుపుదాం. సన్నజాజి పాదు ఎలాగో అడ్డుగా ఉంది కదా. నేను ఇక్కడ అన్నీ రిపోర్ట్ చేసుకుంటున్నాను, తనకేం తెలీదు, మళ్ళీ అన్నీ పాడు చేసేస్తుందని ఈ మొక్క అసలు నువ్వు నీళ్ళు పోయొద్దమ్మా అంటున్నా. పోయొద్దని చెప్పినా పోసేస్తుంది. పొద్దున్న మరీ మరీ చెప్పా. ఇవన్నీ నేను కొమ్మలతో పెట్టుకున్నాయి అనమాట. ఈ టమాటా మొక్క మొన్న రిపోర్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇందులోనేమో కొత్తిమీర వేశాను. కొన్ని విత్తనాలు ఉంటే ఆ పక్క వేసాను, తర్వాత ఈ పక్క వేసాను. ఇట్లా ఒక్కొక్కటి సర్దుకుంటూ వస్తున్నాను. The friends video, please like, share and comment. కొత్త వాళ్ళైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చూపిస్తారండి ఫ్రెండ్స్. పొద్దున్న ఈ స్టెమ్స్ అన్నీ కట్ చేశాను అనమాట. తర్వాత ఈ మందార కూడాను బాగా గుబురుగా వచ్చేస్తే కట్ చేసాను. అందుకే కొమ్మలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చిరాకుగా. ఇది పింక్ మీకు ఐడియా ఉంది కదా, చిలక ముక్కలు బాల్సమ్ అంటారు. ఆ మొక్క అటు వెళ్ళిపోయింది. ఇవి మొక్కలు గింజలు పడినట్టున్నాయి, వచ్చినాయి అన్నమాట. ఇక పొద్దున్న ఇది వేస్ట్గా ఉందని ఇక్కడ ఒకటి పెట్టా. ఇది బాగా గుబురుగా వచ్చేసింది, మెరూన్ అనుకుంటున్నాను ఇది. ఇదిగోండి మొగ్గ స్టార్ట్ అయింది. వీటికన్నిటికీ కంపోస్ట్లు ఇవ్వాలి. బాగా ఇది కూడా పిచ్చి పిచ్చిగా వచ్చేసిందని ఇక్కడ స్టెమ్స్ కట్ చేసి ఈ డబ్బా వేస్ట్గా ఉంటే పెట్టా. కిచెన్ వేస్ట్ తయారు చేసి బకెట్లో వేసాను కదా, మొత్తం తయారైపోయింది ఫ్రెండ్స్. అయితే చీకటి పడిపోయింది, వీడియో నేను క్లోజ్ చేస్తాను. ఇది కాగడా మళ్ళీ దీనికి బలం లేక చూడండి ఎలా ఉందో. ఎక్కి తొక్కుతున్నాయండి, ఆడుకుంటున్నాయి పిల్లులు. ఏం చేయను నేను. ఇది సన్నజాజి. Okay friends, bye, thank you.